శ్రీహరి నివాస వర్ణన. సప్తగిరులపై శ్రీపతి పదములు కాంచి స్మరించిన కలుగు శుభములు కలిజీవుల కవి కల్పతరువులు కైవల్యం బిడు కాంతిరేఖలు శుభకరమైన సుప్రభాతములు పుష్పయాగములు పుణ్యక్రతువులు వారోత్సవములు వార్షిక పూజలు సప్తగిరులకు సమర్థనిధులు విశ్వక్సేనుని విమల సేవలు విష్ణు సహస్ర పారాయణలు వివిధ పురాణ కావ్య పఠనలు సప్తగిరులకు సమర్థనిధులు నిత్య శుభప్రద తులసీ సేవలు నిత్య నూతన ఏకాంత సేవలు సహస్ర కలస అభిషేకములు సప్తగిరులకు సమర్థనిధులు వేదార్చనలు విశేష పూజలు ఉత్తమోత్తమ భూమి పూజలు బ్రహ్మ సమర్పిత బ్రహ్మోత్సవములు సప్తగిరులకు సమర్థనిధులు నారద శారద వరదరాజులు యశస్సు పొందిన యమకుబేరులు ప్రశస్తమైన పలు దేవతలు సప్తగిరులకు సమర్థనిధులు మంగళకరమగు మహోత్సవములు రజిత విరాజిత రథోత్సవములు నవరాత్రులలో నవోత్సవములు సప్తగిరులకు సమర్థనిధులు వకుళామారుతి వరాహ స్వాములు అనంత గరుడ సుగ్రీవాదులు రవిచంద్రాదులు రతిమన్మధులు సప్తగిరులకు సమర్థనిధులు పుణ్యవాసుకి ఆదిశేషులు శుద్ధ జ్ఞానులగు సుఖ శౌనకులు సనక సనందన సనత్కుమారులు సప్తగిరులకు సమర్థనిధులు విశ్వగురువులు రామానుజులు విశిష్ట గురువులు యమునాచార్యులు అక్షర బ్రహ్మము అన్నమాచార్యులు సప్తగిరులకు సమర్థనిధులు సువర్ణ గోపుర సుందర కళలు వసంత మండప వైభవ సిరులు ఆకాశగంగా తరంగజరులు సప్తగిరులకు సమర్థనిధులు ముచ్చట గొలిపే ముత్యపురాసులు సుధలొలికించే సువర్ణరాసులు సమస్తమణిమయ రత్నరాసులు సప్తగిరులకు సమర్థనిధులు నవగ్రహములు నక్షత్రములు నానా జగములు నదీనదములు పరదేవతలగు శివపార్వతులు సప్తగిరులకు సమర్థనిధులు జలము అగ్ని వాయుదేవులు నింగి నేల నాలుగు వేదములు సప్త జగతులు సప్త జలదులు సప్తగిరులకు సమర్థనిధులు. సకల దేవతల సత్యార్చనలు, అఖిల పావన మంత్రార్చనలు, గోవింద ప్రియ గోవర్ధనలు సప్తగిరులకు సమర్థనిధులు. లక్ష్మీ నృసింహ వాసుదేవులు, ప్రహ్లాదాది పవిత్ర భక్తులు, యతులు జ్ఞానులు యోగ సిద్ధులు సప్తగిరులకు సమర్థనిధులు. సూర్యప్రభలలో సూర్యశక్తులు, చంద్రప్రభలలో చంద్రశక్తులు, దివ్యాకృతి గల దివ్యశక్తులు సప్తగిరులకు సమర్థనిధులు. గోవిందనామ సంకీర్తనలు, గోవిందనామ కోలాటములు, గోవిందనామ సంభాషణలు సప్తగిరులకు సమర్థనిధులు. సింహవాహనుని శౌర్య సంపదలు, గజవాహనుని శక్తి సంపదలు, అశ్వవాహనుని గుణ సంపదలు సప్తగిరులకు సమర్థనిధులు. శ్రీనివాసుని ఇరువురు సతులు, శ్రీనివాసుని దశయాకృతులు, శ్రీనివాసుని శరణాగతులు సప్తగిరులకు సమర్థనిధులు. అష్టసిద్ధులు అష్టలక్ష్ములు, అష్టదిక్కులు దిక్పాలకులు, కష్ట నివారక శ్రీపాదములు సప్తగిరులకు సమర్థనిధులు. ఇరుదేవేరుల తాళిబొట్టులు, రత్నమయం బగురవ్వల గాజులు, వజ్రమిళితమౌ వడ్డాణములు సప్తగిరులకు సమర్థనిధులు. దంతివరదుని దయాగుణములు, వింతలు గొలిపే ఋతుపవనములు, సంతసమానస సద్బ్రాహ్మణులు సప్తగిరులకు సమర్థనిధులు. నటగాయకులు నవవిధ భక్తులు, పటుతర రచన కవితామహులు, తిరువీధులలో హరిభావకులు సప్తగిరులకు సమర్థనిధులు. భక్తులు తీర్చే ఆపద మృక్కులు, భక్తులు చేసే గోవింద ఘోషలు, భక్తులు కోరే ధన సంపదలు సప్తగిరులకు సమర్థనిధులు. యక్షులు దక్షులు గంధర్వాదులు, దీక్షాప్రియులు దివ్యోత్తములు, లక్ష్మీదాయక శ్రీహస్తములు సప్తగిరులకు సమర్థనిధులు. పంచభూతములు ప్రసిద్ధ సేవలు, పవిత్ర పూజా పలహారములు, ప్రపంచ వైభవ కళ్యాణములు సప్తగిరులకు సమర్థనిధులు. పరమార్థము గల పరమహంసలు హరిభావనలో ధ్యాన నిరతులు, హరిభక్తులలో అగ్రగణ్యులు, సప్తగిరులకు సమర్థనిధులు. పవిత్ర భారత పుణ్యభూమిలో సప్తగిరులదే సమగ్ర స్థానము, సప్తగిరీసుని సాటి దైవము త్రికాలాలలో ఇలకనలేము. ఏలినాటి శని కలవారు భక్తితో 7 శనివారములు శ్రీహరి నివాస వర్ణన చదివిన అష్ట సంపదలు పొందగలరు. ఏలినాటి శని కలవారు భక్తితో 7 శనివారములు శ్రీహరి నివాస వర్ణన చదివిన అష్ట సంపదలు తొలతూగేరు. నూతన గృహాల ప్రవేశ వేళ శ్రద్ధగా 9 పర్యాయములు శ్రీహరి నివాస వర్ణన చదివిన నరఘోషలన్నీ నశించేను. నూతన గృహాల ప్రవేశ వేళ శ్రద్ధగా 9 పర్యాయములు శ్రీహరి నివాస వర్ణన చదివిన నరఘోషలన్నీ నశించేను. శివ కవితాక్షర లక్షల సిరిగా వెంకటపతినే ప్రార్థించండి. శ్రీహరి నివాస వర్ణన వరమై పరమ సంపదలు ప్రసాదించును. శివ కవితాక్షర లక్షల సిరిగా వెంకటపతినే ప్రార్థించండి. శ్రీహరి నివాస వర్ణన వరమై పరమ సంపదలు ప్రసాదించును. శ్రీకాంతుని సంకల్పమే సప్తాచల క్షేత్రము, సకల జీవులు తరించే కలియుగ వైకుంఠం. సకల జీవులు తరించే కలియుగ వైకుంఠం. ఓం నమో వెంకటేశాయ.